హరే కృష్ణ ఫ్రెండ్స్, మేము కైకలూరు అమ్మవారి గుడికి వెళ్ళాము. కైకలూరులో ఫేమస్ ఈ అమ్మవారి గుడే. ప్రతి గుడిలో ఒక దేశము ఉంటుంది. దీనిలో నాలుగు దేశములు ఉంటాయి. ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో కోటి దీపాలు వెలిగిస్తారు. 108 పెద్ద అఖండ ప్రమిదో సుమారుగా 92,000 ఒత్తులేసి ఆవు నెయ్యి సమర్పించి వెలిగిస్తారు. ఇక్కడ శివయ్య గుళ్ళు మూడు ఉంటాయి. ఈ పూజ చేయడానికి ముందుగానే 15, 50 రూపీస్ టికెట్ ఇస్తారు. అప్పుడు అక్కం దీపము వెలిగించచ్చు. ఈ పూజకి కావాల్సిన వస్తువులు అదే ప్రొవైడ్ చేస్తారు. టికెట్ లేని వాళ్ళు ఆ దీపంకి ఆవు నెయ్యి సమర్పించి దండం పెట్టుకోవచ్చు. తర్వాత శివయ్యని, అమ్మవారిని దర్శించుకోవాలి. నేను మీకు ఆ 108 అఖండ దీపాలు చూపిస్తాను. మీరు చూసి నమస్కరిస్తోంది. ఇక్కడే పూజ అయిన తర్వాత భోజనాలు కూడా పెట్టుతున్నారు. భోజనంలో కేసరి, పులిహోర, టమాటా పప్పు, పొటాటో కర్రీ, కైతది, ఆవకాయ పచ్చడి ఇవి చేస్తారు. మీరు కూడా ఎప్పుడైనా కైకలూరు వస్తే అమ్మవారిని దర్శించుకోండి. నా వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.